Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. గత రెండు రోజుల నుంచి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. Sorry for that. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మరి జిఎస్టీ అయితే తగ్గించారు అన్ని ధరలపై. మరి బంగారం ఇంకా పెరుగుతూనే ఉంది, తగ్గుతుంది అనేది అయితే నిపుణులు అయితే ఏం చెప్పట్లేదు. ఖచ్చితంగా రెండు లక్షలు క్రాస్ అవుతుంది ఈ ఫైవ్ ఇయర్స్లో అంటున్నారు. మరి ఇంకా ఎంతకాలానికి తగ్గుతుంది అని వేచి చూడాల్సింది తప్పదు. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకోవడంతో పసి పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే మిగిలిపోతుంది ప్రతిరోజు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాది కొంచెం రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి లక్ష నా ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు ఇరవై రెండు ఇరవై రెండు రెండు వేలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.